ఇక దాంతో పాటుగా నేడు ఇంకొక అంశం ఏంది అంటే ఇది ఎడబా చాలా వరకు కూడా ఇగో ఇది తెలుసు కదా మీకు, నాడు నిక్కి నిక్కి చూసావు. ఇగో చూడు రెవలీనే హరీష్ రావు గారు తెలంగాణ ఉద్యమంలో ఒకసారి ఫోటో చూపెట్టు క్లియర్గా. మీకు ఇక్కడ రౌండ్లో కనబడుతున్నది ఎవరో తెలుసా? రేవంత్ రెడ్డి. ఏ టీవీలో నేను కనబడాలి, నేను కనబడాలి, నేను కనబడాలి. ఇగో చూడుర్రి, ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నన్ను చూడుర్రి, ఇది మైక్ అనుకోండి, టీవీలో కనబడాలంటే నాకంటే హైట్ వాడు ఉన్నాడు. ఇక ఇట్లా, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా అట్లా నిక్కి నిక్కి చూసింది ఎవరు? నువ్వు కాదా? చూపెట్టింది. నాడు నిక్కి నిక్కి చూసావు, ఇవేమీ తెలియనట్టు నేడు మాట్లాడుతున్నావు. నాకు మంత్రి ఎవరి భిక్షో కాదు, సోనియా గాంధీ కోరిక మేరకు ప్రభుత్వంలో చేరాం, చీఫ్ మినిస్టర్ కాదు చీఫ్ మినిస్టర్. ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ పై హరీష్ ఫైర్ అంటూ కూడా మరోసారి హరీష్ రావు మంచిగున్నదా ఇప్పుడు? సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గురువారం ఎక్స్ వేదికగా ఓ వీడియోను పంచుకున్న ఆయన సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ, నాకు మంత్రి పదవి ఎవరి భిక్ష వల్లనో రాలేదు, సోనియా గాంధీ కోరిక మేరకే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరాము తప్ప పదవుల కోసం కాదు అంటూ, కాదు నాకు మంత్రి పదవి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎవరు హరీష్ అన్న, హరీష్ అన్న వెనుక ఇక నిక్కి నిక్కి చూస్తుండు గుంపు గుంపు మేస్త్రి, కనబడాలి కనబడాలి టీవీలో అని. అర్థమైందా ఇప్పటికైనా? అది.